విహెచ్పి కానీ విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని, మేము చాలా కేసెస్ చూస్తామండి. చాలా రిచ్ ఉన్న అమ్మాయిలు ఇట్లా ఏం లేని బికారీ అబ్బాయిల ట్రాప్లో పడుతుంటారు. ఆ ఆస్తి అంతా వెళ్ళిపోతుంది. మేము వాళ్ళ పేర్లు చెప్పలేం.
ఎస్.
వాళ్ళు ఇంకా ఆ అల్లుడిని యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు మీరు బికార్ అయితే ప్రేమించకూడదా, బికార్ అయితే పెళ్లి చేసుకోకూడదా, బికార్లకు ప్రేమించే హక్కు లేదా? సమాధానం కావాలి.
అన్నిటికీ స్థాయి అనేది ఉండాలండి. కులం, ప్రాంతం, భాష కాదు, మెంటల్ వేవ్ లెంత్ మ్యాచ్ అవ్వాలి. ఆ అబ్బాయి ఎజెండాతోనే ఆస్తి కొట్టేయడం కోసం ట్రాప్ చేస్తుంటే, ఈ అమ్మాయి మూర్ఖపు ఆలోచనలో నేను నేను ప్రేమ గుడ్డిది, ఈ పెద్దాళ్ళు ఉన్నారే వీళ్ళని ఎదిరించి మేము పెళ్లి చేసుకుంటాం అనే డైలాగులతో ఈ అమ్మాయిలు ఉంటే ఏం చేయలేం.
ఎస్.
మీరు ఇప్పుడు నన్ను ఎదుటి వ్యక్తి మన మీద ఎట్లాంటి ఇంప్రెషన్లో ఉన్నారు, ఎదుటి వ్యక్తికి మన పట్ల ఎట్లాంటి భావం ఉంది అనేది తెలుసుకోలేని మూర్ఖత్వంలో ఉంటే ఎవరేం చేయగలరు? అది వ్యక్తిగత ఇంటలెక్ట్కి సంబంధించింది.
ఎస్.
మీరు నా గురించి ఏమనుకుంటున్నారు, ఏమనుకోబోతున్నారు అనేది ఊహించగలిగేంత మానసిక పరిపక్వత అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. అది హిందూ పిల్లల్లో తగ్గింది. దానికి కారణం న్యూక్లియర్ ఫ్యామిలీస్. ఇదివరకు అమ్మమ్మలు నాయనమ్మలతో కలిసి ఉండేవాళ్ళం. అప్పుడు ఏమయ్యేది, వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ జనరేషన్ నుంచి వెళ్ళి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చేది, అమ్మా నాన్న నుంచి ఒక జనరేషన్ ఇన్ఫర్మేషన్ వచ్చేది, కజిన్స్ నుంచి ఇంకో జనరేషన్ ఇన్ఫర్మేషన్ వచ్చేది. అట్లా త్రీ జనరేషన్స్ నాలెడ్జ్తోని న్యాచురల్గా మెచ్యూరిటీ వచ్చేది పిల్లల్లో. ఇప్పుడు ఏమైపోయింది, న్యూక్లియర్గా ఉంటున్నారు.
ఎస్.
ఉండేసరికి వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు, వాటిని ఎట్లా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు. మన పిల్లలందరూ కూడా ప్లెయిన్ స్లేట్స్లా ఉంటున్నారు. వాళ్ళ వాటి మీద ఎవరు ఏం రాసిందాన్ని వాళ్ళే నమ్మేస్తున్నారు. అంటే ఎవరు వచ్చి రాస్తున్నారు, ఇప్పుడు అబ్దుల్లాలు వచ్చి రాసిండు అనుకోండి, నమ్మేస్తున్నారు. అందుకే గమనించండి, హిందూ మగపిల్లల్ని ఒక క్రిస్టియన్ అమ్మాయి పెళ్లి చేసుకుంటే ఇతను క్రిస్టియన్ అయిపోతున్నాడు. అట్లే ఒక హిందూ ఆడపిల్లని ముస్లిం అబ్బాయి పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయి ఇస్లాంలోకి వెళ్ళిపోతుంది.
వెళ్తుంది.
అంటే ఇక్కడ మన అబ్బాయిలు అమ్మాయిలు తప్పులో ఉన్నారు. ఏంటిదా తప్పు? న్యూక్లియర్ ఫ్యామిలీగా ఉండి తెలియట్లేదన్నమాట. What is the manual to live? ఒక గ్యాడ్జెట్గా ఉన్నప్పుడు దానికి ఒక మాన్యువల్ ఉన్నప్పుడు, when you are living a life, ఈ ప్లానెట్ మీదకి వచ్చినప్పుడు ఇక్కడ కూడా ఒక మాన్యువల్ ఉంటుంది.
Yes.
మీరు ఇప్పుడు వేరే కంట్రీ వెళ్ళినప్పుడు వీసాతో పాటు అక్కడ కంట్రీలో ఏమేమి ఉంటాయి, ఏం రూల్స్ ఫాలో అవ్వాలి అనేది తెలుసుకోవాలి. ఇప్పుడు ఇస్లామిక్ కంట్రీస్ వెళ్తే హిందూస్ అయినా ఏ కంట్రీ విమెన్ అయినా కూడా అక్కడ నకాబ్ వేసుకోవాలి. It's a rule. In the same way when you are living you should know the manual and rules of a life.
Okay.
అది తెలియకుండా అయిపోయిందనమాట మెయిన్గా హిందూ పేరెంట్స్కి. ఒక ఎకో సిస్టమ్, సపోర్టివ్ సిస్టమ్ లేదనమాట. ఇప్పుడు మనం స్పీడ్ బ్రేకర్ వచ్చింది అనుకోండి, అబ్జర్వర్స్, షాక్ అబ్జర్వర్స్ ఎట్లయితున్నాయో అట్లా షాక్ అబ్జర్వింగ్ ఆరా లేదనమాట.
Yeah.
ఫ్యామిలీ ఆరా తగ్గిపోయింది.
Okay. Okay.
Only parents ఉంటున్నారు, అందులో ఫాదర్ బ్రెడ్ ఎర్నింగ్లో బిజీ, ఇంకా మదర్ మన వాళ్ళకు ఎక్సెస్ డబ్బులు ఉండేసరికి ఏం మగ్గం బ్లౌజులు కొనుక్కుందామా, ఏం చీరలు కొనుక్కుందామా, ఏం షాపింగ్ చేద్దామా, వాళ్ళకంటే ఎక్కువ తీసుకుందామా, వాళ్ళకంటే ఎక్కువ కొనుక్కుందామా, ఇంతకు మించి పిల్లల్ని ఏం చేయాలో తెలియట్లేదు.
కాబట్టి అందుకే నేను న్యూక్లియర్ ఫ్యామిలీస్లో ఉన్న హిందూ ఫ్యామిలీస్ అందరినీ సజెస్ట్ చేస్తున్నా, విహెచ్పిలో జాయిన్ అవ్వండి, హిందూ వాహినిలో జాయిన్ అవ్వండి, ఆర్ఎస్ఎస్లో జాయిన్ అవ్వండి. If not ఇవి మీకు ఏం దొరకకపోతే మీకు అక్కడ దగ్గరలో ఉన్న బీజేపీ కార్యాలయంకి వెళ్ళినా కూడా ఒక నాలుగు సార్లు కార్యాలయం వెళ్తే మీకు అక్కడ హిందూ వాహిని, విహెచ్పి వాళ్ళు ఎవరో ఒకరు తగులుతారు. వాళ్ళ నుంచి మీరు ఈ కల్చర్కి దగ్గర ఉండొచ్చు, ఒక బిగ్ ఫ్యామిలీకి మీరు మెంబర్ అవ్వచ్చు.
ఓకే
అప్పుడు ఏమైపోతుంది, మీకు ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు చెప్పుకోవడానికి ఒకరు ఉంటారు. చాలాసార్లు ఈ ప్రాబ్లమ్స్లో ఏమైపోతుందంటే వాళ్ళకి చెప్పుకోవడానికి ఎవరు లేక ఆ ప్రాబ్లంలో ఇంకా ఊబిలోకి పడిపోయినట్టు, కొంచెం పడిపోగానే వాళ్ళకి హెల్పింగ్ ఎవరు లేకపోయేసరికి ఏమైపోతుంది, ఆ ఊబి లోపల లోపలికి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతున్నారు అనమాట.
ఓకే.